ఏంటోలే లైఫ్, ఎప్పుడు తిన్నవే తింటే బోర్ కొడుతుందా? అలాంటప్పుడు నా ఛానల్ తప్పకుండా మీరు పూర్తి వరకు చూస్తేనే మీకు అనేది లైఫ్లో ఎలా ఉండాలో తెలుసు. Hello friends, welcome back to my channel. This is Pushpa Mahi. మీరు ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్. అయితే చాలా బాగున్నాను. నేనైతే మా చిట్టల కోసం ఎక్కడైతే కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను, అది ఏ విధంగా చేశానో పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇందులో ఒక ట్రిక్ ఉంది, చెప్తాను, తప్పకుండా చూడండి, లైక్ చేయండి.
చెప్తున్నాను కదా, ఇక్కడైతే నేనైతే ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి ఏంటంటే ముందుగా మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకున్నాం అనుకో, ఇంకా ఒక 1 డే ముందు మనం చేసుకుంటాం అన్నప్పుడు ఫ్రిడ్జ్లో చేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఈజీగా మనకి తీయడానికి వస్తుంది. లేదనుకో మనకు తీయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనకు తొందరగా ఈజీగా రావాలనుకుంటే మాత్రం నేనైతే ఏ విధంగా చేసుకున్నానో ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడం వల్ల తొందరగా ఈజీగా మనకు వచ్చేస్తుంది. కాబట్టి అప్పుడు మనం ఏవో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈజీగా మనం అయితే కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా ఒకవేళ మీరు ఇలా కాకుండా నేనైతే మిక్సీలో వేసుకుందాం అనుకుంటాను. మీరు మిక్సీలో కాకుండా ఒకవేళ తురుముకోవాలనుకుంటే కూడా తురుముకోవచ్చు, మీ ఇష్టం అది, మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోండి. నాకైతే ఇలా మిక్సీలో చేసుకున్నాను.
మీకు ఏ విధంగా కన్వీనియంట్ ఉంటే ఆ విధంగా చేసుకోండి. నేనైతే మిక్సీలో అయితే వేసుకున్నాను. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నేనైతే ఇంతకు ముందుకు మా చిట్టలకైతే పల్లి పట్టి చేశాను. అది వీడియో అనేది మీకు తీయలేను, తీద్దాం అనుకున్నాను, కొంచెం నా హెల్త్ బాగాలేనప్పుడు నేను తీయలేకపోయాను. మా చిట్టలకైతే చేసేసాను. అది అయిపోయింది. 15 డేస్లో కాదు కదా, 1 వీక్లో తనైతే కంప్లీట్గా తినేసింది. తను చాలా బాగా నచ్చింది. అందుకని చెప్పేసి మళ్ళీ మా చిట్టలకి అయితే అడిగాను, నేను ఏం చేయాలి మమ్మీ, పల్లి లడ్డు కొబ్బరి లడ్డు అంటే మళ్ళీ తను పల్లి పట్టినే అడిగింది.
నేను పల్లి లడ్డు ఇలా కొబ్బరి లడ్డు నాకు అప్పుడు మీకు చెప్పాను కదా, శివరాత్రి అప్పుడు నా కొబ్బరి లడ్డు అప్పుడు కొబ్బరి లడ్డు కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి
వద్దు మమ్మీ, పల్లి పట్టి తిన్నావు కదా అని చెప్పేసి నేను మళ్ళీ కొబ్బరి లడ్డు చేద్దునా అంటే సరే మమ్మీ చేసేసే అన్న. అంటే పిల్లలకి ఎప్పుడైనా సరే ఎప్పుడు ఒకటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మారుస్తూ పెట్టడం వల్ల వాళ్ళకు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకటి తినడం వల్ల వాళ్ళకి చిరాకు అనిపించకుండా, విసుగు రాకుండా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా హెల్తీగా మనం చేయడం వల్ల కూడా వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటాయి. కొబ్బరి లడ్డూలు చాలా ఉంటాయి కాబట్టి మీకైతే నేను వివరంగా కావాలంటే డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇస్తాను, మెన్షన్ చేస్తాను, తప్పకుండా అక్కడ చూడడం మాత్రం అస్సలు మిస్ కావద్దు. అదేవిధంగా బెల్లంలో ఇంకా కొబ్బరిలో ఏమేమి ఉంటాయో కూడా మీకు తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేసాను. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేసి అయితే ఇక్కడ చూస్తూ ఉన్నారుగా, పల్లి పట్టీలు అయితే కంప్లీట్గా తినేసింది కాబట్టి నేనైతే కొబ్బరి లడ్డు చేస్తున్నాను. శివరాత్రి అప్పుడు నా దగ్గర ఇంట్లోనే అవి ఉన్నాయి కాబట్టి నేనైతే అవి ఇంకా ఇలా కర్రీలోకి కాకుండా మా చిట్టల్లి కోసం ఇలా లడ్డు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే లడ్డు అయితే చేసుకున్నాను. ముందుగా వాటన్నిటిని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి ఈజీగా నాకు వచ్చేసాయి. ఇంకా అవన్నీ తీసేసి మీకు ఇంకా అన్నీ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి లేకుండా మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ఆల్రెడీ మనకు కొబ్బరిలో ఉంటుంది కాబట్టి మీ ఆప్షనల్గా. ఇంకా గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా బాగా ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇంత బాగా గోల్డెన్లా కలర్ వస్తేనే మీకు చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి మీరు మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ బెల్లం అయితే చూస్తూ ఉన్నారు పాకం లాగా చేసుకున్నాను. కొంచెం మీకు ఎంత బెల్లం కావాలని, స్వీట్ ఎక్కువ తింటే మీ పిల్లలు మాత్రం ఎక్కువనే వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఎందుకంటే చక్కెర కన్నా మనం ఒకవేళ షుగర్ కన్నా బెల్లం అనేది చాలా హెల్దీ కాబట్టి మీరు ఒకవేళ కావాలనుకుంటే కూడా వేసుకోండి. ఇంకా మరీ ఎక్కువగా వేయకండి, మామూలుగా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం తిక్కుగా వస్తే చాలు. పాకం లాగా మరీ అంతగా అవసరం లేకున్నా సరే ఇలా పాకం ఇంట్లో వచ్చేసాక కాకుండా కొంచెం మనం ఏదైతే ఫ్రై అయితే చేసుకున్నామో అదేనండి మనం కొబ్బరిని ఇలా చేసుకున్నాం కదా, వాటిని ఇలా మనమైతే ఇలా వేసేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం గీ కూడా వేసుకోవచ్చు, యాలకుల పొడి టేస్ట్గా బదులు కూడా వేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే మీ ఆప్షనల్ ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. లేదు అలా కాకుండా కొంచెం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అదేవిధంగా బాదం కూడా వేసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకున్న తర్వాత వాటి మీద కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. మీకు అలా అనిపిస్తే చేసుకోండి. చూడరా, ఫైనల్గా అయితే ఇక్కడైతే కొబ్బరి లడ్డు అయితే ఫైనల్గా రెడీ అయితే అవుంది. చూస్తూ ఉన్నారు కదా, కొంచెం చల్లారిన తర్వాత మనమైతే ఇలా కొబ్బరి లడ్డులా చేసుకోవచ్చు. లేదు మీకు అలా అనుకుంటూ పల్లి పట్టిలాగా కూడా మీరు ఇలా ఒక ప్లేట్ మీద నెయ్యి కానీ లేకుంటే బటర్ కానీ లేకపోతే ఆప్షన్ ఆయిల్ కానీ పెట్టేసుకున్న తర్వాత ఇది ఏదైతే మనం రెడీ చేసుకున్నాం దాన్ని అయితే అందులో పెట్టేసి కొంచెం మనం ఏదైతే కోన్ షేప్లో మన స్వీట్ షాప్లో ఉంటాయి కదా, ఆ స్వీట్ షాప్లో లాగా పల్లి పట్టిలాగా అలా మనం రెడీ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎంత మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోండి. నేనైతే ఆల్రెడీ ఇలా పల్లి పట్టి చేశాను కాబట్టి ఇప్పుడు మా చిట్టలకి అయితే ఇలా కొబ్బరి లడ్డు అయితే చేస్తాను. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, తనైతే రెడీగా ఉంది. నేను చేస్తూనే ఉంటున్నాను. మా చిట్టలు అయితే మమ్మీ అవుతుందా అని అంటే అయ్యింది మమ్మీ అంటే చూస్తూ ఉన్నారు. తను చాలా బాగా ఇష్టంగా తింటుంది. తను ఇంకా ఇక్కడ చూస్తున్నారు, ఆల్రెడీ తను అంగన్వాడీకి వెళ్ళి వచ్చింది కాబట్టి నేను తనకి చెప్పాను, మమ్మీ నువ్వు వెళ్ళేసి వచ్చే వరకు నేనైతే రెడీ చేసి పెడతానని చెప్పేసి ఆల్రెడీ తను తోలుకొని వచ్చాను కదా. ఇక్కడ చూస్తూ ఉంటాను తను ఎంత బాగా నీట్గా తింటుంది. మీరు కూడా మీ పిల్లలు ఇలా ఇష్టంగా తినాలంటే మీరు వాళ్ళకి నచ్చినట్టుగా చేయడమే. అందులో మదర్స్ మనం ఏం లేదు కదా, వాళ్ళకి నచ్చినట్టుగా చేయడం. వాళ్ళు తింటే మనకు కావాల్సిన తృప్తి ఏముంటుంది. పిల్లలు చాలామంది మారం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఎలా పెడితే అలా తినరు కాబట్టి పిల్లలకి నచ్చినట్టుగా మనం కొంచెం ఓపిక చేసుకొని పెట్టామనుకో చాలు, ఇంకా వాళ్ళు హెల్తీగా తింటారు. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye bye, next video.